Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చాలామంది మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఒకప్పుడు యాభై నుంచి అరవై ఏళ్ళు వచ్చేసరికి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి వచ్చాయి. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ముప్పై సంవత్సరాలు రాకుండానే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు రావడానికి ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. సరైన జీవనశైలి లేకపోవటం, వ్యాయామం లేకపోవటం, అధిక బరువు వంటివి అనేక రకాలుగా కారణాలుగా చెప్పవచ్చు. నొప్పులు రాగానే మనలో చాలామంది పెయిన్ కిల్లర్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ నూనెను వాడితే చాలా మంచి ప్రయోజనం కనపడుతుంది. ముందుగా ఒక పాన్ తీసుకుని ఆవ నూనె తీసుకోవాలి. ఆవ నూనెలో సెలీనియం ఉండటం వల్ల నొప్పి తగ్గించడానికి సహాయపడుతుంది. మోకాళ్ళపై, భుజాలపై ఎక్కడ నొప్పి ఉన్నా ఆవ నూనెను వాడవచ్చు. చర్మంపై ఆవ నూనెను రాసినప్పుడు రక్త ప్రవాహం బాగా పెరిగి నొప్పులు తగ్గుతాయి. ఆయుర్వేదంలో ఆవ నూనెను ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి వేయాలి. వెల్లుల్లి మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. వెల్లుల్లిలో డయాలిల్ డైసల్ఫైడ్ అనే శోథ నిరోధక సమ్మేళనం ఉంటుంది. ఇది నొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే మృదులాస్థి నష్టాన్ని నివారించడానికి కూడా సహాయపడుతుంది. నొప్పుల నివారణలో పురాతన కాలం నుండి వెల్లుల్లిని ఉపయోగిస్తున్నారు. వెల్లుల్లి మృదులాస్థికి హాని కలిగించే ఎంజైమ్లను పరిమితం చేస్తుంది. ఇక ఆ తర్వాత అల్లం అంగుళం సైజులో తీసుకుని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అల్లం కీళ్ళ నొప్పులను తగ్గించే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. అల్లంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కీళ్ళ చుట్టూ మంట మరియు నొప్పిని తగ్గిస్తుంది. ఆయుర్వేదంలో ఎక్కువగా అల్లంను కూడా వాడుతూ ఉంటారు. అల్లం తీసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు మనం ఈ నూనెలో వేయటం వల్ల నొప్పి నుండి ఉపశమనం కలిగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఒక అర స్పూన్ మెంతులను తీసుకోవాలి. మనం రెగ్యులర్గా మెంతులను వాడుతూ ఉంటాం. మెంతులు వాపును తగ్గించటంలో అలాగే కీళ్ళ నొప్పులను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా కీళ్ళ దృఢత్వాన్ని తగ్గించి ఫ్లెక్సిబుల్గా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క ముక్కను చిన్న ముక్క తీసుకోవాలి. మెంతులు మనం రెగ్యులర్గా వంటింట్లో వాడతాం కాబట్టి సులభంగానే మనకు అందుబాటులో ఉంటాయి. దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు రెండు ముక్కలు వేసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉన్న రసాయన సమ్మేళనాలు కీళ్ళ నొప్పులను తగ్గించడానికి సహాయపడతాయి. అలాగే ఇన్ఫ్లమేషన్, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో కూడా దాల్చిన చెక్క సహాయపడుతుంది. మనం మసాలా దినుసుగా దాల్చిన చెక్కను వాడుతూ ఉంటాం. ఈ మధ్య కాలంలో టీలో కూడా వేసుకుంటున్నాం. ఇక ఆ తర్వాత మనం తీసుకునే ఇంగ్రీడియంట్ లవంగాలు.
లవంగాలను కూడా మనం ఒక మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. అలాగే ఎన్నో ప్రయోజనాలను కలిగి ఉంది. నాలుగు లేదా ఐదు లవంగాలను వేయాలి. లవంగాల్లో ఉన్న లక్షణాలు కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం కలిగించడమే కాకుండా ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇక ఆ తర్వాత వాము, అర స్పూన్ మోతాదులో వాము తీసుకోవాలి. వాములో ఉండే యుజనాల్ అలాగే ఫ్లవనాయిడ్స్ ఎముకల సాంద్రతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. అలాగే ఖనిజ సాంద్రతను మెరుగుపరిచి ఎముక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఎం నొప్పి మరియు మంట, వాపు వంటి వాటిని తగ్గించడంలో కూడా వాము సహాయపడుతుంది. మనం ముందుగా ఆవ నూనె తీసుకుని వెల్లుల్లి, అల్లం, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాలు, వాము వేసాం. ఒకసారి కలిపి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. దాదాపుగా పది నిమిషాల సమయం పడుతుంది. వీటిలో ఉన్న లక్షణాలు అన్నీ నూనెలో చేరే వరకు మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలన్నీ నూనెలోకి చేరతాయి. ఈ నూనె దాదాపుగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూసారుగా మరుగుతున్నది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్ రంగు మారాలి, అప్పుడే మనం నూనె తయారైందని భావించాలి. ఇక ఈ నూనెను మనం నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈ నొప్పులు ఉన్న ప్రదేశంలో ఈ నూనెను రాసి మసాజ్ చేసి వేడి నీటి కాపడం పెట్టుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. చూసారుగా కాస్త రంగు మారాయి. ఇక మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ సులువుగా మనకు వంటింట్లో అందుబాటులో ఉండేవి. చూసారుగా మరిగిపోయింది. ఈ విధంగా రంగు మారిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి కాస్త చల్లారపెట్టి ఈ నూనెను వడగట్టుకుని సీసాలో నిల్వ చేసుకోవాలి. ఈ నూనె ఎప్పుడు అవసరమైతే అప్పుడు, అంటే నొప్పి ఉన్నప్పుడు ఆ ప్రదేశంలో రాసి సున్నితంగా మసాజ్ చేసి వేడి నీటితో కాపడం పెట్టుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాసుకుని కాస్త కాపురం పెట్టుకుని పడుకుంటే ఉదయం లేచేసరికి నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. ఈ నూనె చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లోనూ శోథ నిరోధక లక్షణాలు ఉన్నాయి. ఇవి మంట, వాపును తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అయితే నొప్పులు ఎక్కువగా ఉంటే మాత్రం డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ని సంప్రదించి డాక్టర్ సూచనలు పాటిస్తూ ఈ నూనెను కూడా వాడితే చాలా తొందరగా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ నూనెను తయారు చేసుకుని వాడి ప్రయోజనం పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి.